హాయ్ హలో నమస్తే, welcome back to Mallarapu kitchen and vlogs. It's me Teja. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ సూపర్ సేవింగ్ ఓపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. మేమైతే భద్రాచలం అయితే వచ్చాము అండి. ఇక్కడ రూమ్ తీసుకున్నాము. ఎంత బాగున్నాయంటే రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక హౌస్ అనమాట, ఒక హౌసే ఇచ్చేసారు. 3 బెడ్రూమ్స్ అనమాట. బయట ఇదంతా ప్లేస్. బయట ఇక్కడ అవన్నీ చూస్తుంటే మన ఇల్లు ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగే అనమాట. మేమైతే బయలుదేరిపోయాము. ఎర్లీ మార్నింగ్ అంటే ఓ 6కి వెళ్ళండి. ఆ టైంకి మేము గోదావరి ఒడ్డుకైతే వెళ్తున్నాము. స్నానాలు చేసి అక్కడి నుంచి దేవుని దర్శనం అయితే చేసుకుందాము అనుకుంటున్నాము. ఎందుకు వచ్చాము అంటే మా అమ్మమ్మ ఒక 2 months back చనిపోయింది. అస్థికలు గోదావరిలో కలుపుతారు కదండి, అలా అనమాట. అందరం కలిసి వచ్చాము. మనవళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు, కొడుకులు, బిడ్డలు అందరూ కలిసి అనమాట. అందరం కలిసి వచ్చాము. మార్నింగ్ మార్నింగే మేము వెళ్తుంటే అక్కడ ముగ్గులు వేసి అయితే బాగా అనిపించింది. అక్కడ ఎక్కడ చూసినా కూడా పాపికొండలు విహారయాత్ర అని చెప్పేసి ఉన్నాయన్నమాట. బోటింగ్ అయితే వెళ్తారు కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడైతే వెళ్ళాలండి. ఇప్పుడైతే మాకు అంత టైం లేకుండే. చూసారా పచ్చని చెట్లు ఎక్కడ చూసినా కూడా చాలా బాగుందనే చెప్పాలి అండి. అటు సైడ్ చూడగానే వాటరు ఆ సూర్యకిరణాలు పడుతుంటే చాలా బాగున్నట్టు అనిపించింది ఆ మూమెంట్. వాటర్ చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పలేం కానీ ఫ్లోయింగ్ అయితే వస్తుందండి. చాలా బాగుంది చూస్తుంటే, మళ్ళీ మళ్ళీ రావాలి అన్న ఫీలింగ్ అనమాట. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలానో భద్రాచలంలో రాములవారు కూడా అలానే కదండి. రాములవారి దర్శనానికైతే మేము ఎంతో వెయిట్ చేస్తూ ఉన్నానమాట. ఎప్పుడెప్పుడో ఆ స్వామిని దర్శించుకుందామా అని. నాకు తెలిసిన నేను తెలుసుకునే కొన్ని విషయాలైతే మీతో భద్రాచలం లేదా శ్రీరామ దివ్యక్షేత్రం భక్త రామదాసు నిర్మించిన రామాలయం ప్రసిద్ధి. భద్రాచలం సీతారామస్వామి ఆలయం ప్రపంచమంతటా తెలిసిందే కదా. ఈ పుణ్యక్షేత్రం రాములవారి గుడి రామదాసు అని పిలువబడే గోపన్న గుడి చరిత్ర అందరికీ తెలిసిందే కదా. పరమ పవిత్రమైన గోదావరి నది తీరాన శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతుడై స్వయంభూగా కొలువైన ప్రాంతం పావన భద్రాద్రి క్షేత్రం. ఈ క్షేత్రాన్ని ఒక్కసారి దర్శించినా చాలు, చేసిన పాపాలన్నీ పటాపంచలై స్వామివారి కృపకు పాత్రలవుతారు. రామనామం జపించినా చాలు ముక్తి మార్గం కలుగుతుంది. అంతటి పరమ పావన క్షేత్రం మన భద్రాచల క్షేత్రం. ఇంకో ప్రత్యేకత ఏమిటి అంటే స్వామి పశ్చిమాముఖాన అభిముఖంగా ఉండి దక్షిణ ప్రవాహి అయిన గోదావరి నదిని వీక్షిస్తూ ఉండటం. ఈ క్షేత్రం ఎంత ప్రాచీనమైనది. ఈ ప్రాంతంలో త్రేతాయుగం నందలి శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై వనవాసం చేశాడని ప్రతిది. ఇక్కడ కొన్ని కార్యక్రమాలు అయితే ఉంటాయి కదండి, అలాంటివన్నీ కొన్ని కార్యక్రమాలు అయితే చేసుకున్నాము. ఇది ఏంటి అంటే ఒక మెమొరబుల్గా మాకు ఉండాలి అని చెప్పేసి మేమందరం కలిసి వచ్చాము కాబట్టి ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే వీడియో మొత్తం అయితే తీశాను అండి. నా కళ్ళతో చూసింది ప్రతిదీ మీతో పంచుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీయడం అయితే జరిగింది. అలాగే ఇది కూడా మాకు ఒక గుర్తుగా ఉండాలి, మేమందరం కలిసి ఇలా వెళ్ళాము అనేది. నీళ్ళంటే చాలా భయం నాకైతే, కాకపోతే అందరూ ఉన్నారు బోటు, కొంచెం భయం వేసినాను, మళ్ళీ అయితే ఓకే అని చెప్పేసి వెళ్ళిపోయాము అనమాట.
శ్రీరాముడు వనవాస సమయంలో ఈ ప్రాంతంలో ఒక బండరాయి మీద సేద తీరాడట. సేద తీరిన తర్వాత ఆ బండరాయిని అనుగ్రహించి మరో జన్మలో నువ్వు మేరు పర్వత పుత్రుడు భద్రుడిగా జన్మిస్తావని, అప్పుడు నీ కొండపైన శాశ్వత నివాసం ఉంటానని వరమిచ్చాడట. దీనితో భద్రుడిగా జన్మించి శ్రీరాముని కోసం తపస్సు చేసాగాడు. దీనిని భద్రుణ్ణి అనుగ్రహించి భద్రగిరిపై వెలసి ఒక పుట్టలో ఉన్నాడట. కాలక్రమంలో శబరి శ్రీరాముని అనుగ్రహంతో పోకల దమ్మక్కగా జన్మించి భద్రాచల సమీపంలో భద్రారెడ్డిపాలెంలో రామునికి పరమ భక్తురాలిగా ఉండేదట. ఎప్పుడు రామనామ స్మరణం చేస్తూ ఉండేదట. ఒకరోజు కలలో రాముడు, నేను భద్రగిరిపై ఎండకు ఎండి వానకు తడిసి ఉంటున్నాను, నాకు ఏదైనా నీడ నిర్మించమని ఆదేశించాడట. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూసి దమ్మక్క తెల్లవారగానే స్వామి చెప్పిన ప్రాంతంలోకి వెళ్ళి చూడగానే పుట్టలో రాములవారు వెలిశారట. అక్కడ పుట్టను శుభ్రం చేసి తాటాకులతో తనకు చేతనైనటువంటి పందిరైతే వేసిందట. విగ్రహాలను ఉంచి పూజలు చేస్తూ ఉందట. భద్రాచలం అనగానే రామదాసు కట్టించిన గుడి, అమ్మవారికి చేయించిన మంగళసూత్రము, అలాగే ముత్యాల తలంబ్రాలు, ఇవన్నీ చాలా చెప్పుకోవచ్చు అండి. విన్నా కొద్దీ వినాలి అనిపిస్తుంది కదండి. రాముని గురించి చెప్తుంటే అలానే అనిపించింది అనమాట నాకైతే. కట్ చేస్తే మేము ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకైతే వచ్చాము అండి. ఇక్కడ స్నానాలు అవన్నీ చేశాక బోట్ కోసం ఎదురు చూస్తున్నాం అనమాట. మా పిల్లలు ఫుల్గా ఆడుతున్నారు. పిల్లలు ఉన్నప్పుడైతే వాటర్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫ్లోయింగ్ ఇవన్నీ చూస్తుంటే చాలా చాలా బాగున్నట్టు అనిపించింది. నీళ్ళని చూసి ఎంతో భయపడను నేను, అలాంటిది నీళ్ళలో దిగి ఆడుకున్నాను అనమాట. అంతసేపు ఆడుకున్నాము చిన్నపిల్లలతో కలిసి. నేను కూడా ఫుల్గా ఆడుకున్నాను నా పిల్లలతో కలిసి. చాలా హ్యాపీగా అనిపించింది. భయం అనేది లేకుండా అయిపోయిందనమాట. మేమందరం కలిసి అయితే ఇలా టూర్కి రావడం ఫస్ట్ టైం అండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మేమైతే అందరం కలిసి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామనే చెప్పాలి. కట్ చేస్తే టెంపుల్ దగ్గరకు వచ్చాము. అక్కడైతే చూడగానే రామదాసు విగ్రహం కనిపించింది. పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది. అక్కడ గోశాల ఉంది అండి. అక్కడ ఫోన్ అయితే లోపలికి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే ఫోన్ పెట్టేసి లోపలికి వెళ్ళిపోయాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది అండి. రాముల వారిని చూస్తున్న కొద్దీ చూడాలి అనిపించింది, అంత బాగున్నారు స్వామివారైతే. అక్కడే సుదర్శన చక్రము, ఆ టెంపుల్ అవన్నీ చూసుకొని కొద్దిసేపు అక్కడ కూర్చొనేసి మేము బయలుదేరిపోయాము అనమాట. వస్తుంటే ఎన్ని షాప్లో ఇవన్నీ చూసాం కానీ ఏమీ అయితే కొనలేదండి మేమైతే. చూసారా అక్కడ గుడి కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. మేము అక్కడ గోదావరిలో స్నానం చేసి అలానే వచ్చి అక్కడ దర్శనం చేసుకుని అలా వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి కూడా దారి ఉంది, ఇలా కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. మేమందరం కలిసి దేంట్లో వచ్చామనుకుంటున్నారా? మేము ఇది మినీ బస్ అనమాట. ఇది మాట్లాడుకుని వచ్చాము. మా అమ్మమ్మకి సంబంధించిన వాళ్ళ అందరం అనమాట. కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, బిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు. ఒక ఇద్దరు మాత్రం మిస్ అయ్యారండి, మా మరదలు, అలాగే మా అన్నయ్య అయితే ఇద్దరు రాలేదు. అందరం వచ్చామన్నమాట మేమైతే. కట్ చేస్తే parnachala లో అయితే అడుగు పెట్టామండి. parnachala పేరు వినగానే అలాగే అక్కడికి వెళ్ళగానే కొన్ని ఘట్టాలు అయితే మనకు గుర్తొస్తూ ఉంటాయి కదండి.
సీతారాముల వనవాసము అంటే 14 సంవత్సరాలు చేశారు కదా, అక్కడ చివరగా 2.5 సంవత్సరాలు మాత్రం ఇక్కడే ఈ పర్ణశాలలోనే ఎక్కువ రోజులు ఉన్నారనే చెప్పవచ్చు. ఎక్కడ అయోధ్య, ఎక్కడ parnachala చెప్పండి. అక్కడి నుంచి స్వామివారు ఇక్కడ దాకా వచ్చారు. ఇక్కడ జరిగినవి కొన్ని అయితే బాధాకరమనే చెప్పొచ్చు. ఆ సీతమ్మ తల్లిని రాక్షసుడు ఇక్కడ నుంచి ఎత్తుకపోతాడు కదండి, అలా అన్నమాట. చూసారా, ఇక్కడ కూడా చాలా షాప్స్ ఉన్నాయి, కానీ మేము ఎక్కడ ఆగలేదు, అంత టైం లేదన్నమాట. వెళ్ళాలి అన్న తొందరలోనే అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఎక్కడన్నా ఆగి ఎక్కువసేపు అనేది పెద్దగా షాపింగ్ చేయలేదండి మేమైతే. నేను ఇంతకుముందు వచ్చినప్పుడైతే ఈ గుడి అయితే లేదండి. ఇక్కడ నుంచి పక్క నుంచి వెళ్తే మనకి ఆ కుటీరం కనిపిస్తుంది, స్వామివారి విగ్రహాలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అక్కడికైతే ఫోన్ అయితే ఎలో లేదండి, అందుకే వీడియో అయితే ఏం తీయలేదు. రాముల వారు అడుగుపెట్టిన ప్రాంతం, ఇక్కడ నివసించిన ప్రాంతం అంటే ఎంత పుణ్యం చేసుకుంటే కానీ మనకి ఈ అదృష్టం దొరకదనమాట ఈ ప్లేస్కి రావడం. పరమ పావనం అనే చెప్పవచ్చు. మా పిల్లలకి నేను కొన్ని కొన్ని ఘట్టాల గురించి అయితే చెప్పేదాన్ని అనమాట, రాముల వారి గురించి. అక్కడ చూపిస్తుంటే ఓ ఇలా తీసుకెళ్ళాడా, ఈ ప్లేస్లోనే తీసుకెళ్ళాడా అని చెప్పేసి, అమ్మ ఇలా తీసుకెళ్ళాడా అని చెప్పేసి ఎగ్జైట్మెంట్గా అడగడం అయితే స్టార్ట్ చేశారంటే పిల్లలకి నేర్చుకునే టైం కాబట్టి ఇలాంటివి చెప్తూ ఉంటే చూపిస్తూ ఉంటే చాలా బాగా అర్థం చేసుకుంటారు కదా. అలా మా పిల్లలకైతే చూపించాను. చైతుకైతే చాలా బాగా అర్థమైందని చెప్పాలి అనమాట. గోదావరి దూరంగా కనిపించే ఆ కొండలు అవన్నీ చూస్తుంటే మనసుకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇక్కడ కొన్ని చెక్క బొమ్మలు అయితే కనిపించాయండి, చాలా బాగున్నాయి అనిపించింది. అలాగే మేము వస్తుంటే క్లౌడీగా అనిపించలేదు, ఎండ కొడుతూనే వర్షం అయితే పడుతుందండి. మేము వస్తుంటే ఇటు సైడ్ ఎండ కొడుతుంది చూడండి, ఇటు సైడ్ ఏమో ముందేమో వర్షం పడుతూ ఉంది. అందరం హ్యాపీగా అలా వర్షం పడుతుంటే ఆ రోడ్డు మధ్యలో చెట్ల మధ్యలో వెళ్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా బ్యాచ్ ఇదంతా, మా తాతయ్య, మేమందరం కలిసి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామని చెప్పాలి. కట్ చేస్తే మేము పాల్వంచకొచ్చి ఆగామన్నమాట. అక్కడ పెద్దమ్మ తల్లిని దర్శనం చేసుకుందాము అని చెప్పేసి ఆగిపోయాము. అలాగే వంట చేసుకొని తిందాము అని చెప్పేసి ఆగామన్నమాట. చూసారా ఎవరు వంట చేస్తున్నారో? ఇక్కడ మా మామయ్య పిల్లలు, అంటే మా బామర్దులు అనమాట. వీళ్ళు వంట చేస్తున్నారు. మేమందరం అయితే కూర్చున్నాం. అంటే అత్తమ్మ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు అనుకోండి. ఇలా వీళ్ళైతే వంట చేస్తున్నారు. అప్పటికే చాలా లేట్ అయింది, అందుకే వంట చేసుకొని తినేసి వెళ్ళిపోదాము అని చెప్పి బయలుదేరామన్నమాట. వంట అయితే అయిపోయింది. అయ్యాక మేము వాళ్ళు వంట చేస్తున్నారు, మేమేమో పెద్దమ్మ తల్లి దర్శనానికి అయితే వెళ్ళి వచ్చాము ఈలోగా. ఆ తర్వాత వీళ్ళైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నారనమాట. మేమందరం కూర్చొని ఇంకా ముచ్చట్లు వేసుకుంటున్నాం అనమాట. ఇలా జరిగింది ఏంటి అనేది ఒక అలా మాట్లాడుకుంటున్నాం అనమాట. అందరం ఒకే దగ్గర కలవడం అంటే చాలా రేర్గానే చెప్పాలి. ఏ పండక్కో ఏదో అకేషన్ ఉంటే, ఏదైనా ఫంక్షన్ ఉంటే తప్ప మిగతా టైంలో అయితే కలవము. అంటే ఎవ్వరు బిజీ లైఫ్ వాళ్ళది కదండి. అందుకని ఇలా కలిసినప్పుడే ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి మేమైతే చేసాము. తిన్నాక అందరం అయితే బయలుదేరిపోయాము అన్నమాట. బస్ ఎక్కామా, లైట్స్ ఆఫ్ చేసామా, అందరం పడుకున్నామా. అలా కాకుండా మేమైతే కొంచెం ఎంజాయ్ చేద్దాం అనేసి ఆగామన్నమాట. అందరూ పడుకుండిపోయారు, మేము మాత్రమే ఉన్నాము.
పోయేటప్పుడు చాలా ఎంజాయ్ చేసాము. బట్ వస్తుంటే అందరూ నీరసంతో పడిపోయారనమాట. ఇంకా అందరూ పడుకున్నారు. I hope అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. Thank you all.